ఈ మొక్క ఆకు ఎలాగుంటుంది, అలాగే పువ్వు ఎలాగుంటుందో ఒకసారి మీరు చూడండి. ఇక్కడైతే మనం ఎండబెడేద్దామండి. ఆకులన్నీ దులిపేసుకొని మనం ఇక్కడే చీపురు కట్ట అన్నది కట్టేద్దామండి. అలా సహజసిద్ధంగానే తయారు చేయడం జరిగింది. జై స్వచ్ఛ భారత్. నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారండి, బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ మీరు తమ్ముళ్ళన్నా చూశారు కదండి. చాలామంది ఏంటంటే ఈ చీపుర్లు అన్నవి చాలా రకాలనేవి మీకు ఐడియా ఉండి ఉంటుందండి. చాలామందికి చీపుర్లు అనేవి మీకు తెలిసి ఉంటుంది. కొండ చీపురు, అలాగే పూతుల చీపురు, అలాగే కొబ్బరి చీపురు, మూడు నాలుగు రకాల చీపుర్లు అన్నది మీకు తెలిసి ఉండి ఉంటుంది కదండి. ఈ రోజు మాత్రం మా గిరిజనుల యొక్క మంచి ఒక ప్రత్యేకమైన ఒక మంచి చీపురు అన్నది మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. ఒకవేళ మీ ఏరియాలో మాత్రం ఉంటే తప్పకుండా ఆ చీపురు అన్నది తయారు చేసుకోండి. అలాగే ఆ మొక్క ఎక్కడ ఉంటుంది, అలాగే ఆ చీపురు ఎలా తయారు చేస్తారు, ఎన్ని రకాల ఎన్ని విధాలుగా తయారు చేస్తారు మొత్తాన్ని ఇప్పుడు ఈ వీడియోలని తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఎక్కువగా ఏంటంటే ఈ కొండపోట్లు అంటే అలాగే చిన్న చిన్న దెబ్బలు అంటే రోడ్ సైడ్ అంటే ఉంటాయండి ఈ కంప చీపురు అన్నది. ఇప్పుడు ఆ కంప చీపురు మొక్క ఎలాగుంటుందో ఇప్పుడు మనం చూసే ప్రయత్నం చేద్దాం. మనమైతే ఈ కంప చీపురు మొక్క దగ్గర అనేది వచ్చామండి. మేమైతే ఈ కంప చీపురు మొక్క అంటాం. ఒకసారి మీరు చూడొచ్చు. ఈ చలికాలం ఎక్కువగా ఈ రోడ్డు పక్కలంటే చిన్న చిన్న దెబ్బలంటే ఉంటాయండి. ఒకసారి మీరు చూడండి మొక్క ఎలాగుందో. ఇది ఏంటంటే వర్షాకాలం మాత్రం ఇలాంటి మొక్కలు మాత్రం పుడితే మాత్రం చాలా ఈజీగానే తీయచ్చండి. ఇలా మనం ఇలా పట్టుకొని లాగొచ్చు, ఏరులతో సహా అన్నది వచ్చేస్తుంది. ఒకవేళ మాత్రం వర్షాకాలం అయిపోయిన వెంటనే చలికాలం ఎండాకాలం మాత్రం ఈ మొగ్గని కనబడితే మన చేతులతో అన్నది అస్సలు పీకలేమండి. ఒకసారి ట్రై చేస్తాను. అసలు మనకి రాదండి, ఎంత గట్టిగా లాగినా సరే చాలా గట్టిగానే ఉంటుంది, అస్సలు రాలేదు. ఈ కంప చీపురు అన్నది చాలా గట్టిగానే ఉంటుందండి. మనం ఎంత ప్రయత్నించినా సరే అస్సలు ఊడి రాదు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం కత్తితో అన్నది దీని మొదలు అన్నది నరకాలండి. దీని కాండం అన్నది తొలగించాలి. మీరు చూస్తున్నారు కదా, ఒకసారి మీరు చూడండి, ఇక్కడ శుభ్రం చేస్తున్నాను. ఇలా ఉంది కదండి, మనం ఇక్కడ ఇలా పట్టుకొని ఇలా నరకాలండి. చాలా ఈజీగా అన్నది వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదండి. ఇలాంటి మంచి మంచి చీపురంతా మనం నరికి పక్కన అన్నది చిన్న కుప్ప కింద అన్నది ఎట్టి అక్కడ నుంచి ఏంటంటే ఇంటికన్నది పట్టుకెళ్దామండి. మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ చిన్న దారి అన్నది ఉందండి. ఈ గొట్టు పక్కన అన్నది ఈ కంప చీపురు అన్నది చాలా పొడుగ్గా అన్నది ఉందండి. ఇక్కడ నుంచి ఆ కడక అన్నది ఉంది. ఒకసారి మీరు చూడొచ్చు, ఇదంతా కంప చీపురేనండి. ఇప్పుడు మనకు కావాల్సినంత కంప చీపురు అన్నది ఇప్పుడు మనం నరుక్కుందాం. ఇంక ఇలాంటి కంప చీపురు అంతా మనం మంచిగా ఉన్న కంప చీపురు అంతా మనం నరుక్కుందామండి. చూస్తున్నారు కదా, ఇలాగన్నదే ఉండాలి. అంటే మనకి పట్టుకోవడానికి తర్వాత వీలు కుదరడానికి మనకి అనుకూలంగా ఉంటే చీపురు అన్నది చాలా ఈజీగా అన్నది లేడీస్ అన్నది ఆడవాళ్ళు అన్నది చూడడానికి చాలా బాగుంటుందండి. ఈ మొక్క గురించి అన్నది మీకు ఈ మొక్క ఆకు ఎలాగుంటుంది, అలాగే పువ్వు ఎలాగుంటుందో ఒకసారి మీరు చూడండి. ఆకైతే చాలా చిన్నగా అన్నది ఉంటుందండి. ఒకసారి మీరు చూడొచ్చు. మనకి ఎక్కువగా ఈ చలికాలం ఎక్కువగా మనకి చలికాలం అన్నప్పుడు ఎక్కువ కనబడతాయండి. అలాగే పువ్వు ఒకసారి మీరు చూడండి, చాలా చిన్నగుండి లోపల ఎల్లో రంగులో ఉంది కదా, ఇదేనండి పువ్వు అన్నది. అలాగే ఏంటంటే ఇప్పుడు మనం ఎలాంటి మంచి మంచి చీపురు అంతా మనం నరకాలండి. నరికినప్పుడు ఏంటంటే ఎలాగే ఇది రోడ్డు పక్కన ఉంది కాబట్టి మనం చాలా కిందకన్నది నరకాలండి. ఒకసారి మీరు చూడండి, ఇక్కడ నేను శుభ్రం చేస్తాను.
నరికినప్పుడు ఏంటంటే ఈ చీపురు మాత్రం నరికిన నరికినప్పుడు మనం ఇలాగ కొనుపులోకి నరకాలండి. అంటే ఇలాగ భూమి లోపలికన్నా నరకాలి. ఒకవేళ పైగా నరికేసామంటే పక్కగా ఈ గేదెలు కాసుకునే వాళ్ళు కానీ, తర్వాత ఏంటంటే వ్యవసాయం చేసుకునే వాళ్ళు కానీ ఒకవేళ వచ్చారంటే యువతల నుంచి అవతల కన్నా గుచ్చిపోద్దండి. ఎండిపోయినప్పుడు చాలా దట్టిగా అన్నది అయిపోద్దండి. అంటే మీకు ట్రైల్ అన్న చూపిస్తాను. ఒకవేళ మనం ఇక్కడ నరికామంటే అండి ఇలా మూడులాగా అన్నది ఇలా ఉండిపోద్దండి. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒకసారి మీరు చూడండి, చాలా సూదిగా అన్నది ఉంది కదా. ఒకవేళ అడిగేసిన వెంటనే యువతల నుంచి అవతలకి అనేది వచ్చేస్తుందండి. ఎండిపోయిన తర్వాత చాలా దట్టిగా తయారైపోద్ది. మనం ఇలా నరకుంటా మనం ఏం చేస్తామంటే భూమి లోపలికన్నది ఇలా ఉంది కదండి, మనం భూమి లోపలికన్నది ఇలాగ నరకాలి. ఇలా నరకడం వల్ల ఉపయోగం ఏంటంటే ఒకవేళ రైతులు ఇలాగ వచ్చినా సరే, అలాగే గేదెలు కాసుకున్న వాళ్ళు వచ్చినా సరే మనకి పెద్దగా గుచ్చుకోదండి. ఈ చీపుర్లు అన్నవి ఈ వర్షాకాలం అన్నవి చిన్న చిన్న మొక్కల కింద అన్నీ ఉంటాయండి. ఈ కంప చీపురు అన్నది ఎప్పుడైతే వర్షాకాలం అయిపోయిందో, చలికాలం ఎంటర్ అవుతుందో అప్పటికి ఈ మొక్క ఈ మొక్కల నుంచి కొంచెం పెద్దగా అయిపోతాయి. ఆ తర్వాత ఏంటంటే ఈ మా గిరిజన ఇళ్ళల్లో అన్న ఈ సీజన్లో అన్న ఇలాంటి కంప చీపురు మొత్తం అంతా పోగొట్టుకొని మంచిగా చీపురు అన్నది కడతారండి. దానివల్ల ప్రతి ఇంట్లో ఉంటాయి ఈ కంప చీపురు అన్నది. చూస్తున్నారు కదా, మనం చాలా ఎక్కువగా నరిగిదాం, ఒక ఐదారు కట్టలనే కడదామండి. అంటే ఈ మా ఇంటికి కూడా ఉపయోగపడతాయి కదండి. చూస్తున్నారు కదా, ఇలా కడితే మాత్రం చాలా చీ చీపురులాగా తయారవుతుంది. మొత్తం చెత్త చెదారం ఉన్నా సరే మనకి ఈజీగా మొత్తం అంతా శుభ్రం చేసుకోవచ్చండి. అలాగే ఇప్పుడు ఈ పచ్చికుంది కదండి, ఈ పచ్చికున్న తర్వాత మనం చీపురు అన్నది కట్టకూడదు. ఎందుకు కట్టకూడదు అంటే ఇలా పచ్చికున్నప్పుడు ఈ ఆకులు తర్వాత చిన్న చిన్న కాయలు పువ్వులు ఉన్నాయి కదండి, దానివల్ల మనం శుభ్రం చేసే కొద్దీ ఈ ఆకులు పువ్వులు మొత్తం అక్కడే రాలిపోతుంటాయి. ఒక రెండు మూడు రోజులు అన్నది ఎండబెట్టాలండి ఎండలోని. బాగా ఇప్పుడు ఎండ కాస్తుంది కదండి, బాగా ఎండిపోయిన తర్వాత అప్పుడు ఏమవుతుందంటే మొత్తం ఎండిపోయిన ఆకులు పువ్వులు మొత్తం రాలిపోతాయి. రాలిపోయిన తర్వాత అప్పుడు మనకి ఈ కంప ఒకటి ఉంటుంది, మనకి ఈ పువ్వులు ఆకులు ఉండవండి. అప్పుడు చాలా తేలిగ్గా ఉంటుంది చీపురు కూడా. ఇప్పుడైతే చాలా బరువుగా ఉంటుందండి. ఎప్పుడైతే ఇది ఎండిపోయి కొంచెం తేలిగ్గా ఉందో అప్పుడు మనకి తుడుచుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడైతే మనం ఇలాంటి కంప చీపురు మొత్తం అంతా నరుగుదాం. చూస్తున్నారు కదా, ఇదైతే మనం పక్కన పెట్టుకుందాం. అలాగా పొడుగ్గున్నాయన్నీ మనం నరుకుదామండి. ఇక్కడైతే ఒకసారి మీరు చూడండి, ఈ కంప చీపురు అన్నది అంతా ఒకే లెవెల్లో ఉందండి. మనకైతే ఇలాగ పొడుగ్గున్న వల్ల మనకి చీపురు కట్ట కూడా చాలా ఈజీగానే తయారైపో తయారైపోద్ది. చూస్తున్నారు కదండి, మొత్తం అంతా ఒకటే సైజులో అన్నది ఉంది. మనం ఇలా భూమి కింద కన్నా నరకాలండి, కొంచెం టైం పడుతుందండి ఎక్కువగా నరకాలంటే. కత్తి కూడా మనకి కొంచెం పదును ఉందండి, దా దానివల్ల ఏంటంటే కొంచెం పని అన్నది మనకి చాలా త్వరగానే అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఇది చీపురు కట్టలాగా ఉన్న ఉన్నది. ఇక్కడ పెడదాం. సాధారణంగా ఇల్లు అన్నది ఒక రెండు మూడు రకాల చీపుర్లు అనేవి ఉండడం కామనేనండి. కాకపోతే మా గిరిజన ప్రజలు అన్నది సీజన్ తగ్గగా చీపుర్లు అనేవి వాడతారండి.
ఇలా నరికిన కంప చీపురు అంతా ఒక దగ్గర అన్నది చిన్న చిన్న కుప్పల కింద అన్నది వేసుకుందామండి. లాస్ట్ చేసి ఒక పెద్ద కుప్ప అన్నది వేసుకొని మనం ఒక రెండు మూడు రోజులు అన్నది ఎండబెడదాం. అలాగే ఈ కంప చీపురు ఏంటంటే ఉట్టి చీపులకే ఉపయోగపడుతుంది ఎక్కువగా. దీని ఆకులన్నీ మేకలు ఎక్కువగా తింటూ ఉంటాయి. అలాగే ఎక్కువగా మేము పాకలై కట్టుకుంటాం కదండి. పాకలై కట్టిన తర్వాత చుట్టూ చిన్న దడిలాగా అల్లేసిన తర్వాత ఈ మట్టి అంతా తెచ్చి బాగా ఒక రోజంతా నానబెట్టి నీటిలోని ఆ మట్టి ఒక చిన్న ముద్ద కింద చేసి ఆ చుట్టూ దడిలా ఒక దడిలాగా అన్నది పాతామండి. అంటే ఇంటి లోపల అన్నది ఇలాగ పాక ఉంటుంది కదండి, ఆ పాక లోపల అన్నది చుట్టూ ఇలా బడితలు పాతి ఈ మధ్యలో అన్నది ఈ కంప తీసుకొచ్చి అందులో గుచ్చి తడికన్నది అల్లుతారండి. నేనైతే ఈ పక్క అన్నది ఈ కంప చీపురు అన్నది నరుకుతున్నానండి. అక్కడైతే ఒక ముగ్గురు నలుగురు ఆడవాళ్ళు అన్నది ఈ కంప చీపురు అన్నది కొడవలతో అన్నది కోస్తున్నారు. అలాగే అక్కడ ఏంటంటే మేకలన్నీ మేకలన్నీ మేస్తున్నాయి కదండి. ఈ కంప చీపురు మొక్క ఆకులన్నీ మేస్తున్నాయి కదా, ఒకసారి మీరు చూడొచ్చు. మేకలు అయితే చాలా ఇష్టంగానే తింటాయండి ఈ కంప చీపురు ఆకులు అన్నవి. ఈ కంప చీపురు కోసం అయితే మేము అడవి లోపలికన్నా వెళ్ళలేదండి. మా ఊరు పక్కన చిన్న మెట్టలాడుతుంటే ఆ మెట్టదడికి అన్నది వచ్చానండి. ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంది కదా, మళ్ళీ అడవి లోపలికి ఇందుకు వెళ్ళడం బాబా అని చెప్పి ఇక్కడే మన కంప చీపురు అన్నది మనకు కావాల్సినంత చీపురు అన్నది నరుకుతున్నానండి. అడవిలోకి అయితే వెళ్ళలేదు. నేనైతే ఇలాంటి కంప చీపురు అన్నది ఇలాగ నరికి రెండు కుప్పలు అన్నది ఎట్టానండి. ఒకసారి మీరు చూడొచ్చు. నా చేతిలో అయితే ఒక కంప చీపురు అయితే తయారైపోద్దండి. ఇక్కడ ఒకటి ఉంది కదా, అలాగే ఇక్కడ రెండు, ఇక్కడ మూడు ఉందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇదంతా ఒక చిన్న కుప్ప కింద అన్నది చేసుకోవాలండి. మొత్తం అంతా కలిపేయాలి. ఇక్కడైతే మనం ఎండబెడేద్దామండి. ఇక్కడ ఎందుకు వాళ్ళకి ఎండ పెడతానంటే ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ మనకి మొక్కలన్నీ లేవు కదండి. ఎండ ఎక్కువగా కాస్తే డైరెక్ట్గా వచ్చి ఈ ఆకుల పైన అన్నది పడ్డదంటే ఎండ మొత్తం మొత్తం ఆకులన్నీ ఎండిపోతాయండి. ఇప్పుడు మనం ఇలా పడిసాం కదా, ఇప్పుడు సమానంగా సరుద్దాం. ఇలా సర్దాలండి. చూస్తున్నారు కదా, ఇలా చీపురు అన్నది పక్క పక్కన అన్నది వేయాలి. ఇలా చీపురు అన్నది ఇలాగా సర్దుకుంటూ వెళ్ళాలండి. ఇలాంటప్పుడు మనకి చెత్త చెదారం అన్నది ఉంటుందండి, అన్నీ తీసేసుకోవాలి. ఒక రెండు రోజులు అన్నది ఇలాగ ఎండబెడేస్తే మనకి చాలా బాగుంటుందండి. చాలా తేలిగ్గా అన్నది అయిపోద్ది. ఇప్పుడు ప్రస్తుతం చాలా బరువు అన్నది ఉంది. మనమైతే ఈ కంప చీపురు అన్నది నరికి రెండు రోజులు అవుతుందండి. రెండు మూడు రోజులు అన్నది అవుతుంది. నరికేసి ఇలాగ ఎక్కడే ఎండబెట్టాం కదండి, బాగా ఎండిపోయలేదో ఒకసారి మీరు కూడా చూడండి. ఇక్కడైతే చాలా బాగా ఎండిపోయండి. కాకపోతే అక్కడక్కడ పచ్చి పచ్చిగా అన్నది ఉంది. చూస్తున్నారు కదా, అక్కడక్కడ కొంచెం సరిగా ఎండలేదు. చాలా బాగా ఎండిపోయిందండి. ఒకసారి మీరు చూడొచ్చు. మనం ఇక్కడే చీపురు అన్నది కడేద్దామండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ లైట్గా లైట్గా ఆకులన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఆకులన్నీ దూసేయాలండి. ఈ ఆకులన్నీ ఎలా దూయాలో మీకు చూపిస్తాను. మనం ఇలా దులగొడితే సెకండ్ సెకండ్ ఆకులన్నీ ఎక్కడ రాలిపోతాయండి. ఒకసారి మీరు చూడవచ్చు, ఒకసారి మీరు చూడండి. చూస్తున్నారు కదండి, ఆకులన్నీ రాలిపోతున్నాయి కదా. ఎలాగన్నా ఇక్కడ ఇలా దులపచ్చు, లేదంటే ఎలాగన్నా కొడేయచ్చండి. ఇలా కొడేసి మనం పక్కనే ఆడితే చూసారు కదా, ఆకులు ఏమీ లేవు, మనం పక్కన పెట్టుకోవచ్చు. ఇలా ఆకులన్నీ దులిపేసుకొని మనం ఇక్కడే చీపురు కట్ట అన్నది కట్టేద్దామండి. ఈ పచ్చి తాటి కొమ్మలతో అన్నది మనం చిన్న తోడన్నది తీద్దామండి. చూస్తున్నారు కదా, దీనికి చిన్న గర్రెలన్నీ ఉంటాయి. గర్రెలు అంటే ఇవి చిన్న పొదునుగానే ఉంటాయండి. మనం పొరపాటున వీటిని పట్టుకుని లాగే ఉంటే సర్రం తెగిపోతాయి. ఇలా మన కత్తి అన్నది ఇలాగ చిన్నది నొక్కి ఇలాగ పైకన్నా తీస్తే మనకి గర్రెలన్నీ వచ్చేస్తాయండి. మీరు చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తాయి. మళ్ళీ సేమ్ అదే విధంగా ఇక్కడ పట్టుకొని లాగాలండి పైకి. ఇలా వచ్చిన తర్వాత ఈ ఆకు అన్నది ఇలా వెనక తిప్పాలండి. తిప్పిన తర్వాత మనకి ఇక్కడ రెండు మూడు గుంటలు అన్నది వేయాలండి, ఈ పక్క ఆ పక్క అన్నది. ఇలా వేసిన తర్వాత మనం ఏం చేయాలంటే అటు ఇటు ఇలా తిప్పి మనం ఇక్కడ ఇలా మధ్యలో నొక్కాలండి. చూస్తున్నారు కదా, ఇలా నొక్కిన తర్వాత అటు ఇటు ఇలా తిప్పి మనం పైకి అన్నది లాగితే నార అన్నది వచ్చేస్తుందండి. అప్పుడు మనం తొక్కి తీసేయడమే. మనకైతే కావాల్సిన తోటలన్నీ మనకి సరిపోతాయండి. నేనైతే ఈ తొక్కు తీసాను, ఇంకా ఎక్కువగా అన్నది తోటలన్నీ ఇలాంటి తోటలన్నీ తీస్తానండి. ఇంకా మనకైతే ఇప్పుడు మనం చీపురు అన్నది కట్టేద్దాం. కిందనైతే ఈ కింద అయితే తోట అన్నది పెట్టాం కదండి, పైన అన్నది ఇలా చీపురు అన్నది పెట్టాం కదా. ఇప్పుడు ఒక కట్ట అన్నది కట్టేద్దామండి. నేను లూజ్గా అన్నది కడతాను. ఓకే,
కట్టేరా రౌండ్ టైట్ చేసి కట్టే.
ఇంకా టైట్ చేసిన.
కట్ చేసి కట్టే. అది చీపురు, ఆ చీపురుగా అయితే నాలుగు సన్నగా రావాలి పట్టుకోవడానికి.
ఓకే,
కాగా.
ఇప్పుడైతే నేను కడుతున్నానండి. ఒకసారి మీరు చూడొచ్చు. మన దట్టి కట్టుకుంటే మనకి చేతికన్నది అందేస్తుందండి. బాగా కట్టుకోవాలి, అంటే చూడడానికి కూడా కొంచెం బాగుండాలి కదండి. ఎంత టైట్ కడితే అంత మంచిది.
ఇది చాలా టైట్గా అనేది కట్టానండి. ఇది ఇక్కడ మనం నరికేద్దాం. ఆల్రెడీ ఒక చీపురు అనేది కట్టాను కదండి, ఇదైతే పచ్చిగా ఉన్నప్పుడే కట్టాను. ఇప్పుడు ఏంటంటే ఎండిపోయిన తర్వాత ఇంకో చీపురు అనేది కడుతున్నానండి. ఒకసారి మీరు చూడొచ్చు, ఇది అంతా ఎండిపోయింది. ఎండిపోయిన కంప అనేది కడుతున్నానండి. ఏంటంటే ఫస్ట్ ఫస్ట్కి ఏంటంటే చిన్న చిన్న కంపలన్నీ తీసుకొని ఇలా టైట్గా అనేది ఇక్కడ కట్టానండి, తడుపుతా అన్నది. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలంటే కర్ర అన్నది లోపల అన్నది ఇలా పెట్టాలి. ఈ కర్ర అన్నది కొంచెం ఇక్కడ సూదిగానే చెక్కుకోవాలండి. ఇలా గింజ చెక్కుకోవాలంటే ఇక్కడ లోపలికి ఇప్పుడు మనకి టైట్ చేస్తాం కదండి, ఇలా టైట్ చేసినప్పుడు ఇక్కడ కొంచెం ఇలా లాగుందంటే కర్ర అన్నది లోపలికన్నా వెళ్దండి. ఇలా సూదిగా ఉంటే మనకి చాలా ఈజీగానే వెళ్ళిపోద్ది. సో మీరు చూడండి. ఓకే ఓకే లోపలికి అయితే వెళ్ళిపోయిందండి. ఒకసారి మీరు చూడొచ్చు, చాలా టైట్గానే ఉంది. మళ్ళీ ఇక్కడ కట్టుతా అన్నది దట్టి కట్టాలండి. సేమ్ దీనిలాగా అన్నదే ఇక్కడ ఎక్కడ కూడా కట్టాలండి. కాకపోతే ఇలా కట్టేసుకున్నాం. మొత్తానికైతే చీపురు అయితే కట్టేసానండి. ఇలాంటి చిన్న చిన్న చివరని మనం కట్ చేసుకోవాలి, కొంచెం బాగోదు కదా, ఇలాంటి కట్ చేస్తే కొంచెం బాగుంటుంది. ఏంటంటే చిన్న పేడి ముక్కలు అనేవి అంటే ఒక కర్ర ముక్క తీసుకొని దాన్ని రెండు బద్దల కింద చేయాలండి. మీరు చూస్తున్నారు కదా, రెండు బద్దల కింద అనేది చేసుకున్నాం. అలాగే ఇక్కడ ఏంటంటే ఇలా మనం ఇలా నొక్కి పెట్టిన తర్వాత ఇక్కడ ఎగ దెగ అన్నది ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే మనం ఇక్కడ సమానంగా ఇలా నరికేసుకోవాలి, ఇప్పుడు మనకు కరెక్ట్గా బాగుంటుంది. అక్కడక్కడ ఉన్నాయండి ఇలాంటి చిన్న చిన్న అన్నీ సమానంగా రావాలి. ఇప్పుడైతే సమానంగానే ఉందో ఒకసారి చూడండి. చీపురు అయితే సగం అన్నదే రెడీ అయిందండి. ఇంకా కొంచెం మనకి బాగా తొడాలి, ఇంకా బాగా మనకి కనిపించాలంటే ఒక లుక్ కానాలంటే ఇలాంటి ఒక కర్ర అన్న తీసుకోవాలండి. ఒక కర్ర తీసుకున్న తర్వాత రెండు పేర్లు చేయాలి. చేసిన తర్వాత ఏం చేయాలంటే పైన ఒకటి కింద ఒకటి అన్నది పెట్టాలండి. సో మీరు చూడండి, ఇలాగ పెట్టాలి. ఇలా పెట్టి ఇలా నొక్కి పెట్టి ఉండించాలండి. నొక్కి పెట్టి ఉండించిన తర్వాత ఈ తడపలన్నా తీసుకొని యువతల నుంచి అవతలకన్నా లాగి దట్టి కట్టాలండి.
మొత్తానికైతే ఈ రోజు అన్నది ఒక రెండు చీపుర్లు అన్నది తయారు చేయడం జరిగిందండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఈ చీపురు అన్నది కొంచెం రెండు రోజులు అన్నది ఎండలో పెడితే బాగా ఎండిపోద్దండి, చాలా తేలిగ్గా అన్నది అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఈ చీపురి ఇలా ఒంగున అన్నది లేడీస్ అన్నది చాలా ఈజీగానే తొడొచ్చండి. అలాగే ఈ చీపురు ఏంటంటే మనం కొంచెం నడుము నొప్పి ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఏంటంటే ఇలా నించొని అన్నది ఇలా తొడొచ్చు, చాలా ఈజీగా అన్నది ఉంటుందండి. ఇక్కడ మీరు ఒకసారి చూడొచ్చు, ఈ చీపురు అన్నది చాలా సహజసిద్ధంగానే తయారు చేయడం జరిగింది. ఈ చుట్టూ ఏంటంటే తడపలు అన్నవి మనం చుట్టూ ఇలా కట్టామండి. అదే తాడు కొమ్మల నుంచి నారాయణ తీస్తారు కదా, ఆ నారాయణ తీసి ఇలా చుట్టూ కట్టి ఇలా మనం ఒక చీపురు అన్నది తయారు చేయడం జరిగిందండి. ఈ చీపురు అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి తప్పకుండా. అలాగే ఏంటంటే ఈ ఇలాంటి చీపురు మాత్రం తయారు చేయాలంటే తప్పకుండా ఈ చలికాలంలోనే మనం తయారు చేయొచ్చండి. ఉన్న ఏ సీజన్లో కూడా మనకి ఇలాంటి మెటీరియల్ అనేది దొరకదు. అలాగే ఇప్పుడు తయారు చేసాం కదండి, పక్కగా ఒక మూడు నెలలు అన్నది ఉంటుందండి, ఎండాకాలం దాకా అన్నది ఉంటుంది. తప్పకుండా చాలా ఈజీగా అన్నది మనం తయారు చేసుకోవచ్చు. ఒకసారి మనం ట్రయల్ అన్నది తుడుద్దామండి, అంటే బాగా వర్క్ అవుతుందా లేదా ఈ చీపురు అన్నది ట్రై చేయాలి కదండి. మరి అంత కష్టపడి చేసాం చీపురు అన్నది, అసలు బాగా వర్క్ అవుతుందా లేదా, ఈ చెత్త చెదారం అంతా తుడుతుందా లేదా అని మనం ట్రయల్ అన్నది వేద్దాం. ఇక్కడైతే కొంచెం చెత్త అంతా ఇక్కడ ఒక దగ్గరికన్నది ఇలా పోగెడుతున్నానండి. చాలా బాగా అన్నది వర్క్ అవుతుంది. అంటే ఇక్కడ గడ్డి ఉండడం వల్ల ఏంటంటే ఇక్కడ కొంచెం సరిగ్గా రావట్లేదండి. ఇంటికాడ అయితే చాలా శుభ్రంగా ఉంటుంది కదా, అక్కడైతే కొంచెం చాలా ఈజీగా అన్నది చెత్త చెదరం అంతా ఒక పక్క అన్నది వచ్చేస్తుంది. ఈ చీపురు కానీ ఒకవేళ మీకు కానీ నచ్చినట్లయితే కామెంట్ చేసి తప్పకుండా నచ్చిందని కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి గంట సింబల్ నొక్కండి. అలాగే మా బావగారు GKdeals, అలాగే WhatsApp channel, Telegram Telegram channel తప్పకుండా ఫాలో అవ్వండి. తప్పకుండా మంచి మంచి ఆఫర్లు అన్నీ వస్తూ ఉంటాయండి, మీరు కూడా కొనుక్కోవచ్చు. ఒకవేళ మీకు వస్తువులన్నీ ఉపయోగపడతాయి, చాలా తక్కువగా అన్నది దొరుకుతాయండి. జై స్వచ్ఛ భారత్.